మార్చి 2వ తేదీ నెల్లూరు జిల్లాలో నారా చంద్రబాబు నాయుడు పర్యటన ఉంటుందని ఆ పార్టీ నాయకులు తెలిపారు. నెల్లూరు నగరంలోని విపిఆర్ కన్వెన్షన్ హాల్ సెంటర్లో ఈ ప్రోగ్రాం జరుగుతోందని తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు విలేకరులతో తెలిపారు.
అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మరికొద్ది మంది ముఖ్య నాయకులు కూడా టీడీపీలో చేరబోతున్నారని వైసీపీ రెబల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎన్నో అవమానాలు ఎదురయ్యాయని, అందుకే తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు ఆయన తెలిపారు. 2వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోనున్నట్లు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు మరికొంతమంది కార్పొరేటర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు కూడా తెలుగుదేశం పార్టీ తీర్థం తీసుకోబోతున్నట్లు tdp ముఖ్య నాయకులు తెలిపారు.
2 గంటలకి విపిఆర్ కన్వెన్షన్లో జరుగుతుంది. కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి శ్రేయోభిలాషులు, అభిమానులు, వారిని ఇష్టపడే నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మన ఇటీవల కాలంలోనే చంద్రబాబు గారు జిల్లాకు ఇచ్చేస్తున్నారు. ఆ రోజు నభూతో నా భవిష్యత్ అన్న రీతిలో ఎంత అద్భుతంగా మనం అందరం కూడా కలిసి సభ నిర్వహించుకున్నాము. అదే రీతిలో 2వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కళ్యాణ మండపం విపిఆర్ కన్వెన్షన్ సెంటర్కి ఇచ్చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారి సభని జయప్రదం చేయాలని, ఇంకా పెద్ద ఎత్తున పాల్గొని చంద్రబాబు గారికి ఘన స్వాగతం పలకాలని చెప్పని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా ఈరోజు మంచి మనసు చేసుకుని అతి త్వరలో వారమా 10 రోజుల ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వేళ మంచి మనసు చేసుకొని తెలుగుదేశం పార్టీ jenasena గెలుపు కోసం తెలుగుదేశం పార్టీలో చేరుతున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సాదరంగా పార్టీలోకి స్వాగతిస్తున్నాం. అందరూ గుర్తుంచుకోండి, 2వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో చంద్రబాబు గారి సభ. ఆనాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారి మిత్రబృందం, వారిని ఇష్టపడే నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరారు. మధ్యాహ్నం 2 గంటలకి విపిఆర్ గారి చేరిక చంద్రబాబు గారి సమక్షంలో విపిఆర్ కన్వెన్షన్ సెంటర్. 2వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి విపిఆర్ గారి చేరిక విపిఆర్ కన్వెన్షన్ సెంటర్ బాబు గారి సమక్షం. దాన్ని కొంచెం బాగా ప్రజల్లో తీసుకెళ్ళారు.
వాళ్ళు మీ అందరూ యాక్టివ్. అందరికీ నమస్కారం. ఇప్పటికే మనందరికీ తెలిసిన విషయమే, రాజ్యసభ సభ్యులు, శత్రువులే లేని వ్యక్తి, పార్టీలు అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా వెళ్ళి ఆయన రాజీనామా తర్వాత తెలుగుదేశం పార్టీలోకి చేరమని చెప్పి ఆయనకి స్వాగతం పలకడం జరిగింది. ఆయన ఆలోచించి తెలుగుదేశం పార్టీలోకి చేరడానికి నిర్ణయించుకున్నారు. ఆయన చేరికకి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు ఇక్కడికి రాబోతున్నారు, నెల్లూరు జిల్లాలోకి రాబోతున్నారు.
రేపు మార్చి 2వ తేదీన 2 గంటలకి విపిఆర్ కన్వెన్షన్ సెంటర్ కనపర్తిపాడులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన సతీమణి ప్రశాంతి రెడ్డి గారు, అలానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఫాలోవర్సు, ఆయన్ని అభిమానించే వ్యక్తులు, వాళ్ళ బంధుమిత్రులు అందరూ కూడా రేపు మార్చి 2వ తేదీ వాళ్ళందరూ కూడా నారా చంద్రబాబు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి వాళ్ళందరూ కూడా చేరబోతున్నారు. ఇవాళ ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇవాళ మేమందరం కూడా స్థల పరిశీలన చేయడం జరిగింది. వాటికి అవసరమైన అరేంజ్మెంట్స్ రానున్న రోజుల్లో కూడా ఈ మార్చి 2వ తేదీ దాకా కూడా మేము అన్ని కూడా అరేంజ్మెంట్స్ అన్నింటిలో కూడా మేమందరం కూడా యాక్టివ్ పార్టిసిపేషన్ తీసుకుంటాము. ఖచ్చితంగా రేపు పెద్ద ఎత్తున 2వ తేదీన పెద్ద ఎత్తున చాలామంది ఊహించిన వ్యక్తులు కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు విపిఆర్ గారి సమక్షంలో. ఖచ్చితంగా ఇది ఒక మంచి మెసేజ్. ఇప్పటికే కోటంరెడ్డి శ్రీధర్ అన్న, అలానే మనకి ఇంకొక ఇద్దరు ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలానే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇప్పటికే ysrcp ని వీడి వాళ్ళ వాళ్ళ విధి విధానాలు నచ్చక ఇప్పటికే తెలుగుదేశం పార్టీలోకి రావడము జరిగింది. ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ సతీమణి ప్రశాంతి రెడ్డి గారు రాకతో ఇంకా కూడా తెలుగుదేశం పార్టీ నెల్లూరు జిల్లాలో ఇంకా కూడా బలోపేతం కాబోతుంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అందరం కూడా ఆయన సారథ్యంలో నడవడానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ రేపు జరుగుతున్న మార్చి 2వ తేదీ జరుగుతున్న ఈ ఏదైతే జాయినింగ్ దానికి ఉందో అందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీడియాకంతా రిక్వెస్ట్.
అందరికీ నమస్కారం. ఈరోజు విపిఆర్ గారు, ఆయనంటే జిల్లాల అజాతశత్రు. ఆయనతోటి ఆయన అనుచరులు, ఆయన మద్దతుదారులు అందరూ కూడా జిల్లాలో వచ్చిన 2వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకి ఇదే ప్లేస్లో చంద్రబాబు సమక్షంలో వాళ్ళు పార్టీలో చేరబోతున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున వారందరూ కూడా మేమందరూ హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాం. అయితే ముందుగా మా తమ్ముడు శ్రీధర్ రెడ్డి బోని చాలా బాగుంది. ఎందుకంటే ముందు ఆయనే వచ్చాడు. మేము ముందే చెప్పాం, వైసీపీ ఖాళీ, అతి త్వరలో ఖాళీ అని నేను 6 నెలల ముందే చెప్పా. మొత్తం మీడియా ముందే ఇది ఖాళీ. ఎందుకంటే ఇది ప్రజా ప్రభుత్వం కాదు, ఇది మొత్తం ప్రజలకు తెలిసిన ప్రభుత్వం కాదు, ఇది పూర్తిగా ఖాళీ అవద్ది అని అనుకున్నాము. కానీ ఒక అజాతశత్రు అనేటువంటి ఒక పెద్ద మనిషి విపిఆర్ గారు వస్తారని నేను ఊహించలే. అంటే టైం బాగున్నప్పుడు తెలుగుదేశానికి అంతా కలిసి వస్తుంది. దాని అసలు నేను అనుకోవడం ఏంటంటే మొదటి బోని మా తమ్ముడు శ్రీధరే, ఆయన బోనీతో స్టార్ట్ చేశాడు. మొత్తం కూడా ఈరోజు ఎక్కడ పట్టినా మా తెలుగుదేశం బస్సు ఫుల్ అయిపోయి ఇంకా పైన కూడా ఎక్కుతున్నారు. అటువంటి పరిస్థితి ఈరోజు తెలుగుదేశంలో ఉంది. ఎక్కడ పట్టినా తెలుగుదేశం, ఏ ఇంట్లో పట్టినా తెలుగుదేశం, ఏ ఊర్లో పట్టినా తెలుగుదేశం, ఏ జిల్లాలో పట్టినా తెలుగుదేశం. అందుకే అందరికీ తెలియజేస్తున్నాం. వచ్చే నెల 2వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకి ఇదే కన్వెన్షన్ హాల్లో చంద్రబాబు సమక్షంలో విపిఆర్ గారు, ఆయన సతీమణి ప్రశాంతి గారు, వారి అనుచరులు అందరూ చేరతారు. వారికి మరొకసారి మా స్వాగతం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.